బాగుంది, చాలా ఎక్సలెంట్గా అనిపించింది. సో మహేష్ బాబు గారు కాబట్టి సో గర్ల్స్ అందరూ చాలా ఫ్యాన్స్ ఉంటారు. సో నేను కూడా
ఎలా అనిపించింది మరి గర్ల్స్ థియేటర్లో మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనుకోవచ్చు?
చాలా బాగుంది.
ఎలా ఎంజాయ్ చేశారు?
ఎలా ఎంజాయ్ చేస్తామండి. సో కుర్చీ సాంగ్ ఏదైతే ఉందో సో అది గర్ల్స్ బాయ్స్ లేదంటే అది ఒక బ్యాడ్ వర్డ్స్ అని అందరూ అంటున్నారు. సో బ్యాడ్ వర్డ్స్ గురించి పక్కన పెడితే సో సాంగ్ మాత్రమే చూస్తాం కాబట్టి. సో
ఎలా అనిపించింది మరి థియేటర్లో ఒక్కొక్కరు బట్టలు చింపుకున్నారా?
చింపుకున్నారేమో, నేనైతే చూడలేదండి.
ఓకే.
సో నేను చూసినంత వరకు అయితే సినిమా బాగుంది. సో ఫ్యాన్స్ అందరూ థియేటర్లో అయితే చాలా ఎంజాయ్ చేశాము.
మహేష్ అన్న ఎంట్రీ ఎలా అనిపించింది?
ఎంట్రీ అయితే అదిరిపోయింది అసలు, కేక ఇంకా ఇంకా దానికి మాటలు లేవు. ఇంకా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ చాలా బాగుంది, మ్యూజిక్ కూడా చాలా బాగుంది. సో సాంగ్ ఎక్కువగా అందరూ ఎక్స్పెక్ట్ చేసింది అయితే కుర్చీ సాంగ్ గురించే చాలా మంది ఎక్కువగా థియేటర్స్కి రావడం జరిగింది. సో ఆ సాంగ్ వచ్చినప్పుడు మాత్రం థియేటర్ మొత్తం అసలు ఇక దద్దరిల్లిపోయింది అంతే. ఇంకా కేక సూపర్గా ఉండే అసలు, ఇంకా చాలా బాగుంది.
ఆడ క్లైమాక్స్ వాళ్ళ మదర్ని కాపాడే సీన్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
కొంచెం ఎమోషనల్గా ఉండే అక్కడ, ఎందుకంటే చాలా ఎమోషనల్ అనిపించింది.
రమ్యకృష్ణ గారు.
ఒక మదర్ సీన్ వచ్చింది కాబట్టి అక్కడ మహేష్ బాబు గారి డైలాగ్స్ కూడా ఇవన్నీ చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు మహేష్ బాబు అన్న ఈసారి పండుగకి హిట్ కొట్టినట్టేనా?
Super hit, blockbuster hit అంతే. ఇంకా అన్ని సినిమాలు వెనక్కి పోవాల్సిందే ఇక ఈ సినిమా ముందు.
ఎందుకంటే ఇప్పుడు శ్రీలీల కంటే మహేష్ బాబు అన్న డ్యాన్స్ బాగా చేశారని చెప్పారు కదా, సో నిజంగానే చేశారనుకోవచ్చా?
నిజంగానే చాలా బాగా చేశారు. చాలా మంది అంటుంటారు మహేష్ బాబు గారికి అసలు డ్యాన్స్ రాదు అని చెప్పేసి, అది మీకు కూడా తెలుసు అంటుంటారు. బట్ అలా ఏం లేదు. ఈ సినిమా చూసాక మాత్రం సో మహేష్ బాబు డ్యాన్స్కి అయితే అందరూ ఫ్యాన్స్ అయిపోతారు. చాలా బాగా చేశారు. కేక
కేకనా? సినిమా ఊరా మాస్ అనుకోవచ్చా?
పూరా మాస్ కాదు, గుంటూరు కారమా మాస అన్నట్టు మొత్తం మసాలా, గరం మసాలా మొత్తం అన్నీ యాడ్ అయిపోయాయి. ఇంకా
ఆడేసి కళ్ళల్లో జల్లినట్టుందా ఫ్యాన్స్కి?
కళ్ళల్లో జల్లేసినట్టు ఉంది. నిజంగానే చాలా బాగుంది అసలు కేక. మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంది.
సో అవుట్ ఆఫ్ 10కి రేటింగ్ ఎంత ఇస్తారు?
10కి 10 అంతే.
Okay, so thank you.
Thank you, thank you.